అన్న ఎంతన్నా టెంకాయ?
ఇదేనా నూరు రూపాయలు నాకాయి, బాగా మూడు లీటర్లు నీళ్ళు ఉంటాయి, తీసుకున్నా నువ్వు.
ఏంది మూడు లీటర్లు ఉన్నాయా దీంట్లో? వీడేందో మోసం చేస్తున్నాడే, వీని పేరు ఏందో కనుక్కుందాం ముందు. మూడు లీటర్లు ఉన్నాయన్న దీంట్లో. నా కొబ్బరి కూడా ఉంది అన్న.
నో ఏందనుకుంటున్నావు, కేజీ కొబ్బరి ఉంటుంది. నువ్వు మంచి మటన్ తెచ్చుకున్నావు అంటే రెండు కేజీలు మటన్కి మసాలా కూడా అవుతుంది. నువ్వు ఏందనుకుంటున్నావు, ఇంకా నువ్వు ఎత్తి పెట్టుకోవచ్చు, చట్నీ గిట్ని దండిగా అవుతుంది. మా టెంకాయలకి పేరు పెట్టేదే లేదు ఇంక అసలుకి.
దీంట్లోనే మూడు లీటర్ల నీళ్లు కేజీ కొబ్బరి ఉందా అన్న? ఈ పెద్ద టెంకాయ అయితే ఎన్ని ఉంటాయి, ఎంతన్నా రేటు?
నో నువ్వు చేయిదిన ఫస్ట్ మైసూరుకాయ ఇది ఏందనుకుంటున్నావు, మూడు వందలకు తక్కువ ఇచ్చేది లేదు.
ఇది మైసూర్ కాయ. వీని దగ్గర చాలా రేట్లు ఉన్నాయా అన్న? మీ దగ్గర ఒకటేనా ఈ రేట్లు? ఊర్లో అంతా ఇదే రేటే ఉంది అన్న?
నో ఊర్లో అన్నీ నాకు సంబంధం లే, నా బండి నేనే స్పెషల్ అంతే. ఈడ నా దగ్గర దొరికాక ఏడగాని దొరకదు. ఆ
అన్న ఒక్కాయ ఒకటే పుడుతుందిలేన్నా, రెండేం పుట్టవు మాకు కూడా తెలుసు. కాకపోతే చాలా హై రేటు పిరిముందినా, ఏదో గ్రౌండ్కి పోయించినాను, నీళ్లు తప్పి అవుతున్నాయి. ఇరవై రూపాయలకి ఇలేవన్నా?
బావయ్య నువ్వు ఒకసారి చెప్తే అర్థం కదా నీకు, స్పెషల్ కాయ అంటే మళ్ళీ అట్లా అడుగుతావు. నా నీకు పార్సలే కదా ఇప్పుడు.
నా అప్పుడు పార్సల్ అనుకోండి, నువ్వు చాలా చెప్పినావు కాబట్టి ఇక్కడే కొట్టిస్తా అన్న. అన్న నీ నూరు రూపాయలు నీకు ఇస్తా, నాకు మూడు లీటర్లు నీళ్లు కేజీ కొబ్బరి ఇస్తారన్న ఫస్ట్ కొట్టింగా.
నా నువ్వు అన్ని కొలిసి అట్లా ఇది తూకాలు వేసామంటే మా చేత కాదు, కానీ నీకు అమ్మే లేదు పో.
లే నువ్వు అడిగిన డబ్బులు ఇస్తానంటే నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడతావారా? మర్యాదగా మూడు లీటర్లు కొబ్బరి ఇస్తే ఇచ్చినట్ల, అయితే కీళ్ళు కీళ్ళు ఇరకొడతా నా కొడక నీకే.
ఏందబ్బా అనవసరంగా చిక్కులో పడితేనే నేను. నో అవన్నీ ఇచ్చే కాదు, నేను నీకు అమ్మని పోనా ఊరినా నన్ను సతా ఇది పోకడా.
నాకు నువ్వు ఎందుకమ్మవో చెప్పు.
ఏందబ్బా ఇరవై టంకా అమ్మితే ఒక రెండు వేలు వచ్చి ఇతను చడ్డం పడినాడే. నా ఏందన్నా నీ పంచాయతీ, నన్ను నిడిచిపెట్టుకుంటా నువ్వు పోకడా.
లే నా కొడక కీళ్ళు కీళ్ళు ఇంచుతా, నువ్వు మూడు లీటర్ల నీళ్లు కేజీ కొబ్బరి ఇకపోతే తొక్కుతా కిందేసి.
అనవసరంగా ఇరుక్కున్నాను, ఎట్లా అబ్బా ఇప్పుడు తప్పించుకుంటుంది నేను. నా ఈ షాప్ కాడ నుంచి నువ్వు పోతావా నేను పోలా, రెండే.
నా కొడక
నో నా నో నా నా ఏంది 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 ఇది నా
అప్పుడు కూతలన్నీ కూసుకుంటుండవా వై నువ్వు?
నా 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 ఏందో లేనా నేను పోతాను, నేను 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 పో నేను వెళ్ళిపోతాను ఇక్కడ
లే మళ్ళీ ఏమరా చెప్పిండేది? నూరు నూరు రూపాయలు మూడు వందలా?
నా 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 ఏం నాకు అందుకూడదు నువ్వు ఎందుకు
నుంచి.
వీడు మూడు వందలు చెప్తాను నన్న టెంకాయి.
నిలబడతాను? అయ్యయ్యో, ఆ మనిషి ఎవరు నా ఎవరు ఇక్కడికి ఇక్కడికి వ్యక్తే కాదు అసలుకి. దొంగ టెంకాయలు కొట్టుకుంటున్నాడు, అని
నా
దొంగ టెం
దొంగ పనులు చేసుకుంటున్నాడు. అన్ని పనులు అన్ని అట్లే పనులు చేస్తా ఉంటాడు.
కాదురా, దొంగ టెంకాయలు కొడతాండవా?
నేను వెళ్ళిపోతాను.
రావయ్యా రా.
వీడు దొంగోడా?
ఊరున్నా అస్సలకి సందులో ఉంది, ఎవరు చూసినా మనిషి లేకోకుండా వాళ్ళకి కొట్టేసుకుని డబ్బులు వేసుకుని వెళ్ళిపోతా ఉంటా ఉంటాడు నా అతను.
వీడు ఉత్త దొంగనా కొడుకు.
ఆ అదోనా బండి ఆయన ఆయన చూన్నా వస్తున్నాడు చూన్నా ఆయన రానా ఇయ్యప్ప నా బండి అయిపా బండి అయిపోయి పోయాడు.
రా యాడి పాయింట్ పోయేవాడు నాకు మూడు వందలు చెప్పిన టెంకాయి.
టీ తాగి పోయినాడు. అతను మొత్తం ఒకటి కొట్టేసుకుని అమ్ముకుని వెళ్ళిపోయేది.
బా ఇట్లా నా కొడుకు జాగ్రత్త కనిపెట్టాలప్ప.
ఆ ఉన్నావు మీరేందో అనుకుంటున్నారు, ఆయన ఇట్లా పని చేస్తాడు అనుకున్నా.
పోయేస్తానా?
ఆ మంచిదినా.
ఏదో రెండు వందలు మిగిలిస్తారు మీరు, పోయేస్తా.
నా.
Flip it, flip it, flip it.